హాయ్ హలో నమస్తే, welcome back to our channel. This is your Chandu. ఏంటో సడన్ గా రెడీ అయ్యాక బయటికి వచ్చాక ఇంకా బయలుదేరేటప్పుడు అనిపించింది ఎందుకని వీడియో చేయకూడదు అనేసి అని చెప్పి ఇంకా అంతే బ్లాగ్ స్టార్ట్ చేసేసాను. ఇంకా పార్థు సాగర్ ఇద్దరు కూడా మ్యాచింగ్ మ్యాచింగ్ అనమాట, మంచిగా రెడీ అయిపోయారు. అండ్ నా లుక్ కూడా ఆల్రెడీ తమ్నైల్లో చూసేసింటారు కదా, భలే బ్యూటిఫుల్ గా అనిపించాను నాకైతే. నేను ఆ రోజు అనుకోండి, నాకైతే సెల్ఫ్ లో కొంచెం ఎక్కువే, ఇంకా అందుకనేసనే అలా చెప్తున్నా.
మీరేమైనా
ఇంకా మదనపల్లికి బోయకొండ దగ్గరే అనమాట, అందుకనేసనే బైక్స్ లో వెళ్ళిపోదాంలే అనేసి అనుకొని ఇంకా స్టార్ట్ అయిపోయాం. అత్తయ్య మామయ్య ఒక దాంట్లో, ఇంకా మేము ఒక దాంట్లో అనమాట. ఇక్కడ చూసారా, ఇంకా పార్థు చేస్తున్న అల్లరి, ఎక్సలేటర్ వాడివ్వాలంట. ఇంకా సాగర్ చేయి పట్టుకొని మరీ ఇప్పిస్తున్నాడు, ఫాస్ట్ గా ఒక్కోసారి ఇచ్చేస్తున్నారు. ఇంకా అందరము కూడా వెనక ముందు స్టార్ట్ అయిపోయాం కదా. ఇంకా వెళ్ళేటప్పుడు మా ముందుకు ఇలా అత్తమ్మ వాళ్ళు వచ్చారనమాట. ఇంకా వాళ్ళని చూసేసాడు పార్థు. ఇంకా వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోతున్నారు అనేసి అనుకున్నాడు ఏమో, ఏడ్చడం స్టార్ట్ చేసేసాడు అనమాట, తాత తాత అనేసి అని చెప్పి.
ఏడికి వచ్చేది బా నోరు మూసుకొని అన్నిటికీ అలుగుతావా ఇంకరా ఎంత దరువు నీదే. ముందర కూర్చునే కుదరదా? ఎండలు పడుకో. తాతలు పట్టుకొని సరే పడుకో. ఆడమే నొప్పులా?
అలా తీసుకునింది కదా, కొంచెం ముందుకెళ్ళంగానే మళ్ళీ అక్కడి నుంచి మమ్మల్ని చూసేశాడు. మళ్ళీ మా దగ్గర రావాలని ఏడ్చాడు అనమాట. ఇంకా నువ్వు ఇట్లా కాదులే ఏడవద్దు అనేసి అని చెప్పి ఇంకా మధ్యలో వాడికి ఆకలి అవుతుంటే వాటర్ వాటర్ అని అడిగాడు. ఇంకా పాలు తీసుకొచ్చిన్నాను నేను, ఇంకా అవి తాగిపిచ్చేసి కొంచెం లేట్గా వచ్చామన్నమాట. ఇంతకీ డిన్నర్కి వచ్చామని చెప్పాం కదా, ఎవరిది అని చెప్పలేదు. సో చూసారా, బ్యూటిఫుల్ ఆంటీ మా ప్రసు వాళ్ళ మమ్మీ వాళ్ళది అనమాట. ఇంకా మీకు తెలిసిందే కదా, తను వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇంట్లోనే ఉంది. ఇంకా ఆంటీ కువైట్ నుంచి వచ్చారు. ఇంకా మేము రాగానే ఇలా అందరూ కూడా రిసీవ్ చేసుకొని మంచిగా మాట్లాడించారనమాట. ఇంకా లోపలికి వెళ్ళంగానే ఇలా వాటర్ సర్వ్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఎండకు వచ్చేసి ఉంటారు కదా, వాటర్ తాగండి అని చెప్పి ఇస్తూ ఉన్నారు. ఇంకా పక్క ప్రసు పక్కనున్న పాపేమో ఆ ప్రసు వల్ల అత్త కూతురు అనమాట, అనుష. సో అందరూ కూడా బాగా మాట్లాడించారు. ఇంకా నేను కూడా కొంచెం ఎక్కువ పరిచయం ఉన్నా కాబట్టి వాళ్ళందరికీ సో మంచిగా మాట్లాడారనమాట. మా ప్రసు వాళ్ళు మార్నింగ్ ఫైవ్కే వచ్చేసారు పాపము. ఇంకా వచ్చి తర్వాత ఇంకా గుడికి వెళ్ళి అవన్నీ చేసుకొని వచ్చేకి ఇంకా లేట్ అవుతుంది కదా అనేసి అన్నట్టుగా మార్నింగే వచ్చేసారు. ఇంకా మేమేమో రావడానికి ట్వెల్వ్ అలా అయింది టైము. ఇంకా ముందుగానే వద్దాం అనుకున్నాం, బట్ కుదరలేదు. ఇంకా ప్రసు వాళ్ళ తమ్ముడు వంశీ అనమాట తిను. ఇంకా పార్థు మంచిగా వెళ్ళిపోతాడు అనమాట వాళ్ళందరి దగ్గరికి. ఇంకా హ్యాపీగా వాళ్ళతోనే టైం స్పెండ్ చేస్తూ ఉంటాడు ఇంటి దగ్గరికి వెళ్ళినా కూడా. వెళ్ళి ఇంకా చేత్తో పిలుస్తున్నాడు, రారా బయటకు వెళ్దాం అనేసి అన్నట్టుగా.
కనిపిలా. చూసారు కదా, అసలు బిజీ బిజీగా ఉన్నారనమాట ఫుల్. ఇంకా ఆంటీ ఒకవైపు దగ్గరుండి చేయిస్తున్నారు, అంకుల్ ఒకవైపు, తర్వాత ప్రసు వాళ్ళు కూడా ఇంకా మెయింటెనెన్స్ చేయాలి కదా, ఇంకా అందరూ దగ్గరుండి, ఇంకా ఇంటి కూతురు అల్లుడు అంటే ఇంకా మాత్రం చూసుకోవాలి కాబట్టి సో అలా ఫుల్ బిజీగా ఉన్నారు. ఇంకా అందుకనే సరే మేము కొద్దిసేపు అలా బయటకు వచ్చామన్నమాట. చెట్లంతా ఉన్నాయి, ఇంకా చల్లగా ఉంటే మామయ్య ఏమో మ్యాంగో తీసిచ్చాడు భారతుకి, ఇంకా దాన్ని తింటూ వాడు ఆడుకుంటూ ఉన్నాడు. అలాగే రా వాడి జోబులో ఎన్నో తీ పాపం తీసుకోలేకున్నాడు. పార్థు పార్థు వచ్చేసాను. పార్థు పార్థు అర్జునానా. బోయకొండలో మొత్తం కూడా ఇలాంటి రూమ్స్ ఉంటాయన్నమాట. ఇంకా అందరూ డిన్నర్ చేసుకునే వాళ్ళంతా ఇక్కడికి వచ్చి ఇలా చేసుకుంటూ ఉంటారు. సో ఎక్కడ చూసినా ఇలాంటివి ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి ఇక్కడ. ఏం కాదా? అట్లయితే ఎడిటింగ్లో అవన్నీ కూడా నువ్వే చేసి నువ్వే హ్యాండిల్ చేసుకో.
ఏంది నాడు ఐసా?
ఉమ్.
ఐదు పెట్టి.
సో అలా లంచ్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకెక్కువ వీడియో తీయలేదు, అందరూ ఉంటారు కదా అనేసి అని. ఇంకా అక్కడ నుంచి వచ్చి బయట కొద్దిసేపు కూర్చొని తర్వాత ఇంకా ప్రసు వాళ్ళు ఎలాగో బిజీగా ఉన్నారు కదా, ఇంక ఇక్కడ ఉండి ఏం చేస్తాంలే అనేసి అన్నట్టుగా వాళ్ళకి చెప్పేసి ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట మళ్ళీ తొందరగానే. అత్తమామ అమ్మయ్య వాళ్ళేమో ఆల్రెడీ ఇంకా చెప్పేసి బయలుదేరేశారనమాట. వాళ్ళు మాకంటే కొంచెం ముందుగానే తినేసి ఇంకా వర్క్ ఉంది మళ్ళీ వెళ్ళాలి అని చెప్పి స్టార్ట్ అయిపోయారు. ఒకటి
ఇప్పుడు భలే ఉండే అవతారాలు షవర్లకి
ఉన్నీలే.
నిమ్మిష్ట.
ఓయ్ బాయ్, స్పెక్స్ తీసేయి.
ఫోటో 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 చూడు అక్కడ ఫోటో.
పాడుతూ
బాబాయ్ దగ్గర పోదామా? బాబాయ్ బాబాయ్.
వాటర్ లేవు, వాటర్ పాల కడిగే.
ఆయనకి ఫుల్ అయిపోయింది అప్పటి నుంచి. వాడిని ఎత్తుకో ఇంకా. బాయ్. తిన్నారా మార్నింగ్? మమ్మీ మార్నింగ్ కూడా తినలేదంటనే. చూడు పాపం తినమని చెప్పండి. సరే bye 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 guys.
Bye చెప్పు. బాయ్.
ఏ తాత, ఫ్రేమ్ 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 ఫ్రేమ్లో వస్తున్నావు, ఫ్రేమ్లో వస్తున్నావు, సైడ్ రా.
ఇక్కడ చూసారా, ప్రసు వాళ్ళ నానమ్మ అనమాట తిను. ఇంకా పసుపు కుంకుమ ఇవ్వడానికి పిలిచింది, తీసుకుంటూ ఉంటే వీడియో తీయమని చెప్పాను. ఇంకా తాత ఫ్రేమ్లోకి రాగానే ఇంకా భాను పక్కనే ఉన్నాడు, సాగర్ భాను ఇద్దరు కూడా ఫ్రేమ్లో వస్తున్నావు పక్కకు చేరు తాత అని చెప్పి అలా కామెడీగా చెప్తున్నారనమాట. పార్థు గురించి తెలిసిందే కదా, ఎవరు ఫస్ట్ బైక్ తీస్తే వాళ్ళు బైక్ ఎక్కేయాల్సిందే. ఇంకా అలాగా భాను బైక్ తీయంగానే ఇంకా ఎక్కేసాడనమాట వెళ్ళి. ఇంకా సరేలే భాను తీసుకొస్తాడు అని చెప్పి ఇంకా మేము కూడా అంతా వెనక ముందునే వెళ్తున్నాం కదా, అందుకని సాగర్ నేను ఇంకా వాటర్ బాటిల్ తీసుకొని ఒకటి స్టార్ట్ అయిపోయాం మేము కూడా. యాక్చువల్లీ ఇది ట్యూస్డే జరిగింది. ఇంకా ఆ రోజు ఎక్కువ రష్ ఉంటారనమాట. నేనేమో సాగర్ని గుడిలోకి పిలుచుకొని పోవచ్చు కదా అనేసి అని అడిగా, బట్ కుదరలేదు. ఇంకా అందుకనేసి అని గుడికి వెళ్ళలేదు. సో అందుకే ఇక్కడ నుంచి అన్ని కూడా మీకు నేను వెళ్ళే దారిలో చూపిస్తున్నాను అనమాట. హ్యాపీగా వెళ్ళిపోతా అన్నాడు చూడు, మన గురించి అడగకన్నా అసలు పట్టించుకోకన్నా. బార్కెళ్తుంది, బీరు కొడుతుంది. వాడు ఆ పక్క చూసుకుంటా అన్నాడు. కనిపి.
ఇంకా ఎండలో వచ్చాం కదా, మధ్యలోనే బాబు పడుకునేసాడు. ఇంకా మేము కూడా ఇంటికి వచ్చి వెంటనే డ్రెస్ చేంజ్ అనమాట. ఇంకా అస్సలు ఎండకి వెళ్ళేసి వచ్చాం కదా, ఇంకా డ్రెస్సెస్లో ఆ జ్యువెలరీలో ఉండలేము ఎక్కువసేపు అనేసి అన్నట్టుగా తీసేస్తూ ఉన్నామన్నమాట. రా ఆఫ్టర్నూన్ కొద్దిసేపు పడుకొని లేచి ఇంకా ఈవినింగ్ ఇలాగా ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ బయటకు వచ్చి కూర్చున్నాం అనమాట. చల్లగా గాలి వస్తూ ఉంటే.
ఆ కథ పక్కన పెట్టు. ఆమె ఇప్పుడు మనం పొదుపు తీసుకుని చూడు సంగమ్మ, ఆ డబ్బులు ముప్పై ఎనిమిది వేలు ఉంది, కావాలంటే పోయి డౌట్ మీకు డౌట్ పోయి క్లియర్ క్లియర్ చేసుకురా అని చెప్పింది అమ్మ.
తేజ వస్తుంది ఉండు. తేజ తేజ ఎత్తుకొని వెళ్ళిపోతుందిలే.
కట్టేసి అంటాను అదే ముప్పై ఎనిమిది వేలు ఉంది నా అప్పు, ఇంకా డౌట్ డౌట్ ఉంటే పోయి క్లియర్ చేసి రాపండి అంటే ఆమె తీసుకుని అడిగి రాపండి కావాలంటే బ్యాంక్ కాడ పోయి అనింది అమ్మ. మహేష్ అడుగు సుధా ఏం చెప్తుందా?
చోక్ ఏమన్నా అయిందా ఎట్లా నీకు?
రా
సుజాతకు ఫోన్ చేయలేదు అంటుంది. అక్క చేయలేదు కానీ మా నాన్న నేను చేసి పొద్దునకు వస్తాడు మాట్లాడతాను గమనించినాను.
మళ్ళీ మళ్ళీ పోతావు. రా రా పాడుతూ
సరే కాదే పొద్దున్న రమ్మంటా అన్నారంట, రమ్మంటారంట ఫోన్ చేసి రమ్మంటాము, పది గంటల పోయి వచ్చేస్తామంటుంది.
బాను అను, బాను అను, బాను అను.
మళ్ళీ ఎట్లా మాట్లాడుతాను ఏం చెప్తాను. ఇప్పుడు మనకు మనకు ఆరు లెక్కలు క్లారిటీ కావాలన్నా ఈసారి మహేష్ భవన్ కాడ పిలిపిస్తున్నాను.
పార్టీ జ్యూస్ నేను తాగేస్తాన్నా, జ్యూస్ తాగేస్తా.
నాలుగు రోజులకు ఐదు రోజులకు లెక్కలు రోజులు రాసుకునేటప్పుడు మహేష్ భవన్ కాడ పిలుస్తుంది. చూడు మా ఏదో అవసరానికి తీసుకున్నావు, నుంచి చెప్పనా, ఈరోజు మనం నలుగురమే ఉన్నాము,
ఏ
జార్లే.
నా లెక్క ఏమని చెప్పి చాలమ్మా. ఆమె పొదుపు ముప్పై రెండు వేలు చెప్తాంది కా, ముప్పై రెండు వేలు అటు ఇచ్చి అమ్మదే.
పాప వస్తుందిలే, పాప
ఎట్లా వస్తుంది ముప్పై రెండు వేలు అప్పు పదహారు ఏళ్ళు లెక్క వేసుకో.
ఈడ పాప
పాప
మన పదహారు ఏళ్ళు పదహారు ఏళ్ళ నుంచి మంది పదహారు పదమూడు ఏళ్ళు అయినాయి లెక్క వేసినట్లే. ఇంకా లెక్కన వేసుకో అట్లా కూడా. అదే కూడా అట్లా కూడా లెక్క వేసుకో. ఆ మాట దాని ముప్పై రెండు వేలు కదా పొదుపు అనింది. అది అప్పు అయింది అర్థం కదా, అది ఏం తెల్ల.
ఏయ్
సరే మనం మాట్లాడే ఏం కూడా ఇక్కడ మాట్లాడద్దు అని అంటే మన గమనం అయిపోయినా.
మళ్ళా నవ్వుతావు.
అది పొద్దు తీసుకుని అప్పు గురించి చెప్తాందా లేకుంటే ఆయమ్మ పర్సనల్ మనకు పొదుపు అందట్టమని చెప్తానో తెల్ల.
అట్లేసి నా కాడ ఇస్తాను ఏదైనా అడిగేదానికి పోయి సరోజ మేడం ఒక పక్కన, మూడు సార్లు ఆడ సరోజ మేడం ఒక పక్కన, ఆడ మా డబ్బులు తెలదండి, మా లెక్కలు తెలదండి, మా మీ పంచాయతీ మాకు వద్దానని. సరే నా సరోజ మేడం మాట్లాడతా మాట్లాడి ఎట్లయినా మనం పిలిచిన సంతకాలు పెట్టేదానికి సంతకాలు పెట్టేసాం మనం అందరము. ఇప్పటికైనా మించిపోయింది లేదు, నువ్వు లెక్క తెలుసు అంతే కదా.
గిచ్చేస్తా గిచ్చేస్తా గిచ్చేస్తా
మన కూతురు అన్ని లెక్క చేసుకున్నాను చేసుకున్నాను చేసుకుంటాను అని అంటే ఆ చేరిన డేట్ల నుంచి లెక్క వేసుకో, నీ కూతురు లేకపోతే ఉందే పొదుగుపోతుంది. అప్పుడు అటు చేసే ఉంటే నువ్వు తీసేసిన పనులు సగం చేయలేదు కావాలి కావాలి.
షార్ట్స్ ఇది
ఇవాళ ఈ అమ్మ తెచ్చి ఏమో మా ఆడ నెత్తిన పెట్టేస్తారు భయం ఒకటి. డ్రైవర్ చెప్పాలట నేనే మొన్న చెప్తాను కదా పరిస్థితి నెల నెల కడతానని, దానికి ఏమైనా ఉపయోగపడుతుందేమో అని ఒక ఆశ, అలా ఉపయోగపడుతుందేమో. ఇంకా మహే మహేశ్వర్ చెప్పినట్టు నెల నెల ఏదో డబ్బులు కొనుక్కొని డబ్బులు దగ్గర పెట్టేసి పోయి కట్టరా పో, మన డబ్బులు మేము కట్టేస్తాం బ్యాంకులో అని చెప్పి.
గిచ్చేస్తా పర్సన్ గిచ్చేస్తా గిచ్చేస్తా గిచ్చేస్తా
నా భర్త ఒకటి సంతకాలు పెట్టండి అంటే ఏమో నేరుగా చెప్పు మా పెడతాను పెట్టేసి నేరుగా గమ్మన.
గిచ్చేస్తా ఇచ్చేనా నా బాగా ఇచ్చే
అంతే కదా, మన డబ్బులు మనం కట్టుకునేసిదే. కూతురు నుంచి మన దగ్గర పెట్టుకుంటే కూతురు మన కట్టుకుని వెళ్ళిపోతాము.
ఇచ్చే పడేస్తే పో.
కూతురు మన పక్కన పక్కన పెట్టుకున్నాము అని
గాజండి ఆఫ్ చేసి చాలా అంతే.
అటు పోయి గుండు కింద చేసిన బాగుంది.
వాటర్ కొట్టాలి కదా.
ఏ వాటర్ కొట్టమని కాదు గైస్. గైస్ ఈ పాపకి వాటర్ జల్లుతా అంటే హ్యాపీనెస్ వస్తుందంట. ఉండ బాను కిందికి పోయినాక ఈ పాపకి హ్యాపీనెస్ అంటే ఏందో చూపిద్దాం మనం ఒకసారి.
మనం ఉంటే కదా కింద.
రాత్రి నన్ను కొనుక్కున్నాకైనా సరే పోసేస్తా చూడు,
అయినా ఇల్లంతా గలీజ.
కూల్ వాటర్ తెచ్చి పోస్తా చూడు, నీ వైపునేవా
సర్లే చూద్దాం. సర్లే లాస్ట్ ఫైనల్ కా లాస్ట్ పల్లాలు ఎక్కి అబ్బా పాపం.
తినన్నా క్లోజ్ చేసేద్దాం రా, పోదాం కిందికి పోదాం. రాయేడా ట్యాంక్కి వాటర్ వేసి పైకి వెళ్ళాము, వాటర్ చూద్దామని చెప్పి అక్కడే ఉంటే ఇంకా భాను ఏమో అలా ఆడుతుంది. తర్వాత ఆ పాపకి వాటర్ పోయడానికి టైం రాలేదన్నమాట. అది కూడా ఏదో ఒక రోజు షార్ట్ వీడియో పెడతాను, ఇంకా అప్పుడు ఈ వీడియోని లింక్ చేస్తాను ఖచ్చితంగా. సో చూసారు కదా, ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share, comment and subscribe. And నా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. And tata, bye bye.